హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. హౌస్ వైఫ్స్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అంత వీడియో అంతా అర్థమవుతుంది. ఏంటంటే మేము ఊరెళ్ళేటప్పటికే తులసి చెట్టు నిద్రపోయిందండి. తులసి చెట్టు చాలా బాధ అనిపించింది నిద్రపోయేటప్పటికి. ఎందుకంటే తులసి చెట్టు ఇంట్లో పచ్చగా ఉంటే ఆ కాపురం అనేది బాగా ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. సో అంటే చాదస్తమని కాదు, ఒక చిన్న నమ్మకం అన్నమాట. కాబట్టి తులసి చెట్టు అయితే నిద్రపోయింది, కొత్త తులసి చెట్టు అయితే నాటాము. ఇప్పుడు ఈ తులసి చెట్టుని అందరూ ఏం చెప్తూ ఉంటారంటే, యజ్ఞాలు చేసేటప్పుడు, హోమాలు చేసేటప్పుడు అలా మీరు ఇవ్వచ్చు అని, కొంతమంది ఏంటంటే సాయిబాబా దునిలో అయినా వేయొచ్చు అని చెబుతూ ఉన్నారు. సో ఇలా కాకుండా మీరు సిటీస్లో ఉండే వాళ్ళకి ఇదంతా యజ్ఞాలు హోమాల్లో ఇవ్వడం కష్టం కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను ఈ మంచి టిప్ అయితే చెప్తున్నానండి. ఈ వేస్ట్గా ఈ తులసి చెట్టు అనేది వేస్ట్గా పడేయకుండా దీన్ని మనం ఎలా యూస్ చేసుకోవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ విధంగా అయితే తులసి మొక్క ఉంది కదా, దీన్ని కట్ చేసుకుంటున్నాను నేను. తులసి మొక్కలో మనకి మరీ లావు భాగం కాదు, మరీ సన్న భాగం కాదండి, కొంచెం మీడియంగా, ఇది చూడండి మీడియంగా ఉంది. ఈ కొమ్మని మీరు తీసుకోండి.
సో మీడియంగా ఉన్న కొమ్మ నుంచి ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏం చేయబోతున్నానో స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ తులసి స్టెమ్స్ని అయితే నేను ఆ పైనదంతా పోయేలాగా, సో మామూలుగా అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం అట్లా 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 చేత్తో అనుకుంటే వైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన దాన్ని మనము దారంతో ఇట్లా సూదితో ఎక్కిస్తే చాలా హార్డ్గా ఉంది స్టెమ్ము. సో ఇదైతే వర్కౌట్ అవ్వలేదు ఒక మాలలాగా కట్టడానికి. అందుకని నేనేం చేస్తున్నానంటే ఒక ఎల్లో దారం అనేది తీసేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఎల్లో దారం అంటే చాలా ఇష్టం కాబట్టి, సో అంటే ఎల్లో కలర్ అంటే అందుకని చెప్పేసి ఈ ఎల్లో దారం అని తీసుకొని ఈ స్టెమ్స్ అన్నిటినీ కూడా నేను వీటికి స్టిక్ చేస్తున్నాను. అంటే గమ్ పెట్టి స్టిక్ చేస్తున్నాను, ఫెవికాల్ పెట్టి.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మాల రెడీ అయిపోయింది, Tulasi maala. దీనిని నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి వేస్తున్నాను. సో మనకి రెగ్యులర్గా ఇది Tulasi maala అవైలబుల్గా లేనప్పుడు ఇది స్వామివారి మెడలో అలాగే మనము ఉంచేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా కూడా ఈ Tulasi maala అనేది ఎండిపోదు కదా. సో అందుకనే నాకు ఈ ఐడియా అయితే వచ్చింది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? కొత్తగా ఉంది కదా ఐడియా. సో ఇది మాలలాగా గుచ్చి ఉంటే ఇంకా బాగుండేది, బట్ స్టెమ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. అందుకే నేను దీన్ని గుచ్చలేక గమ్ముతో అంటించాను. బట్ మనం సూదితో గనక గుచ్చుకోగలిగితే అసలు ఇంకా చాలా బాగుండేది. ఈ గమ్ముతో అయితే ఊడిపోతుందేమో అన్న ఒక ఫీల్ అయితే ఉంది నాకు. బట్ ఓకే, చూద్దాము. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే Tulasi maala స్వామివారికి రెడీ అయిపోయింది. చూడండి, సత్యనారాయణ స్వామి అందరూ ఆయన అవతారాలే కాబట్టి స్వామివారికి వేసుకున్నాను, వెంకటేశ్వర స్వామివారి అవతారాలే కాబట్టి. సో ఈ విధంగా అయితే నా Tulasi maala రెడీ అయిపోయిందండి. I mean నేను చేసిన Tulasi maala. ఈ ఐడియా కొత్తగా ఉంది కదా, కొత్తగా ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? లేదు ఇలా వెయ్యకూడదు స్వామికి అని చెప్పేసి ఏమైనా మీకేమైనా తెలిస్తే ప్లీజ్ నాకు చెప్పండి. నాకైతే తెలీదు, జస్ట్ నాకు వచ్చిన ఒక ఆలోచనని నేను ఇలా చేసుకొని అయితే వీడియో తీసి మీ ముందు ఉంచాను. సో ఇది తప్ప కరెక్టా, ఇలా వెయ్యొచ్చా, ఇది రైటా లేదా, ఇవన్నీ కూడా మీరే చెప్పాలి నాకు. సో ఐడియా కొత్తగా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.